అందరికీ నమస్కారం అండి. కోళ్ళ యొక్క శరీర భాగాల్లో అతి ముఖ్యమైనటువంటి ఒక శరీర భాగం కళ్ళు. ఈ కంటికి సంబంధించి ఇన్ఫెక్షన్స్ లాంటివి ఈ మధ్య ఎక్కువైపోయినాయి కోళ్ళకి. ఈ కంటికి ఇన్ఫెక్షన్స్ అంటే కన్ను బాగా దురదగా ఉండటం, కళ్ళు ఎరుపెక్కిపోవటం, కళ్ళు మంటగా ఉండటం, కంటిలో నుంచి పుసి లాంటిది రావటం, అంతేకాకుండా కంటి చూపు యొక్క సామర్థ్యత ఒకప్పటితో పోలిస్తే తగ్గటం. అంటే ఒకప్పుడు కనిపించినంత చక్కగా ఒకప్పుడు కనిపించినటువంటి విజిబిలిటీ అనేది ప్రస్తుతం ఆ కోడికి లేకపోవటం, అంటే కంటి చూపు తగ్గటం. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన Homeopathy లో ఉండేటువంటి agaricusmuscarious 200 పవర్లో తీసుకొచ్చి, మన Homeopathy లో డైల్యూషన్ అది agaricusmuscarious 200 పవర్లో డైల్యూషన్ రూపంలో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల 5-5 చొక్కలు అయితే పెద్ద కోడికి 4 చొక్కలు, 3 చొక్కలు, 2 చొక్కలు ఇలాగ వయసును బట్టి డోస్ అనేది తగ్గించుకుంటూ నోట్లో నాలుక మీద వేసుకోవాలి. ఇలా కంటిన్యూగా ఒక వారం రోజులు కనుక ఫాలో అయితే ఏ సమస్య అయితే కోడిలో ఉందో ఆ సమస్య ఖచ్చితంగా తగ్గిపోద్ది. కంటికి ఉపయోగపడేటువంటి మెడిసిన్స్లో ఇది కూడా చాలా మంచి మెడిసిన్ కాబట్టి ఉపయోగించుకోండి. Homeopathy medicines హోమియో మెడికల్ షాపుల్లో మాత్రమే దొరుకుతాయి, ఇంకెక్కడా దొరకవు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, దయచేసి కాల్ చేయకండి. మీకు ఏదైనా సమస్య ఉంటే నాకు టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ కాంటాక్ట్ అవ్వండి, నేను రిప్లై ఇస్తాను. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని అయితే అనుకోకండి, ఎందుకంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి అంటే మనం ఎప్పుడైనా కానీ అడిగినటువంటి ప్రశ్న ఏంటి అని చెప్పి మనం చూసిన తర్వాత మాత్రమే చెప్పగలం. ఇదేమీ టెక్ కాదు, టెక్నాలజీ పరంగా కాదు, అడిగిన క్వశ్చన్కి వెంటనే ఆన్సర్ ఇవ్వటానికి చూసి కానీ మనం చెప్పకూడదు ఈ ట్రీట్మెంట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకున్నప్పుడు. కాబట్టి నేను కింద పెట్టినటువంటి కామెంట్స్కి నేను రెస్పాండ్ అవ్వను. Thank you so much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.